ఇప్పుడు నాకు హండ్రెడ్ బిలో ఉంది, హండ్రెడ్ ఉంది, వన్ టెన్ ఉంది, దాన్ని ఎలా నేను ఓవర్కమ్ చేయాలి, ఎలా నేను ఎక్కువ తెచ్చుకోవాలని చెప్పి చాలా డౌట్లు అనేది ఆ, చాలా నెంబర్ ఆఫ్ మెసేజెస్ అనేవి నాకు రావడం జరుగుతుంది. సో వాళ్ళందరికీ ఒక సజెషన్ ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఫార్టీ డేస్ని ఓ తిప్పేసి నడిపేద్దామంటే ఇంకా తర్వాత ఫార్టీ డేస్ మనకు ఉండవు. ఇంకా మెయిన్ ప్రాక్టీస్ ఎక్కువ చేయండి. చదివేది ఇంత అయితే ప్రాక్టీస్ అంత చేయాలి. అప్పుడే మనము ఎగ్జామ్ హాల్లో టెన్షన్ పడకుండా బాగా చేయగలం అనమాట. ఓకేనా? సో హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and D S C. ఈ ఛానల్లో A P TET to D S C syllabus pi everyday video classes అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే సెవెన్ థర్టీ పిఎంకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. క్లాసెస్ ఫ్రీ, టెస్ట్లు ఫ్రీ. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఓల్డ్ వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్లో మనం థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్న ఇంగ్లీష్కి సంబంధించి టెక్స్చువల్ గ్రామర్ మొత్తం కూడా, గ్లోసరీ, వొకాబులరీ, గ్రామర్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రిమైనింగ్ చాప్టర్స్ కూడా తొందరలోనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మ్యాథ్స్ విషయానికి వస్తే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ కూడా చెప్తూ వస్తున్నాము. ఇంకా మోస్ట్లీ ఒక సిక్స్ చాప్టర్స్ ఉన్నాయి అంతే. సో ఆ సిక్స్ are seven chapters అయిపోతే మనకి మ్యాథ్స్ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ సోషల్ సైన్స్ విషయానికి వస్తే మనకి ఈవీఎస్ అనేది థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న ఈవీఎస్ని కేవలం త్రీ పార్ట్స్, అంటే జస్ట్ మీరు త్రీ వీడియోస్ చూస్తే మీకు three four five sem one sem two sem three మొత్తం నైన్ బుక్స్ త్రీ వీడియోస్లో కంప్లీట్ అయిపోతాయి అనమాట. సో ఆ విధంగా చెప్పడం జరిగింది. అండ్ సిక్స్త్ సైన్స్ వచ్చేసరికి సిక్స్త్ సైన్స్ సెమ్ టూ ఒకే వీడియోలో నోట్స్తో చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సెమ్ వన్ కూడా చెప్పేసాము. Sixth social sem one complete అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ మెథడ్స్ విషయానికి వస్తే ట్రై మెథడ్లో ఆల్రెడీ త్రీ ఫోర్ చాప్టర్స్ చెప్పేస్తున్నాము. చాలా ఇంపార్టెంట్ చాప్టర్స్ అనేవి చెప్పడం జరిగింది. అలాగే తెలుగు మెథడ్లో కూడా ఒక త్రీ చాప్టర్స్ చెప్పాము. ఇంగ్లీష్ మెథడ్లో అయితే ఆల్మోస్ట్ ఒక సెవెన్ చాప్టర్స్ కంప్లీట్ చేసేసాం. సో సైకాలజీ విషయానికి వస్తే మనకి బాల్య దశ అనేది ఇప్పుడు రీసెంట్గా ఒక రెండు మూడు టెట్ల నుంచి బాల్య దశ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి మనకి ఎప్పుడైనా మాక్ టెస్ట్ ఇస్తే దాంట్లో ఖచ్చితంగా త్రీ ఫోర్ బిట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే టెట్ ఎగ్జామ్లో కూడా దాంట్లోంచి ఎక్కువ బిట్లు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అది లేటెస్ట్ టాపిక్ కాబట్టి, చాలా మంది దగ్గర బుక్స్ లేని టాపిక్ కాబట్టి, ఆ, ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వాళ్ళ దగ్గర అయితే ఆ బుక్ అనేది ఇప్పుడు రీసెంట్ బుక్ కాబట్టి అది ఉండట్లేదు. అందుకని దాని పీడిఎఫ్ని నేను టెలిగ్రామ్ గ్రూప్లో సెండ్ చేశాను. అలాగే ఆ బాల్య దశ గురించి వాహిని డిఎస్సి వరల్డ్ అని మన రెండో ఛానల్లో ఒకే వీడియోలో మీకు మొత్తం నోట్స్ అంతా కవర్ అయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే పెరుగుదల, వికాసం, పరిపక్వత అనేది శిశు వికాసం అనే చాప్టర్ని చాలా ఈజీగా ర్యాపిడ్ రివిజన్ ఒక మ్యారథాన్ క్లాసులు రెండు చేసేసి కంప్లీట్ చేసేసాము. అండ్ దాని గురించి ఇంకా డీటెయిల్గా కావాలన్నా కూడా దాని మీద వీడియోస్ అనేవి సపరేట్గా కూడా సైకాలజీ ప్లేలిస్ట్లో ఉన్నాయి. అండ్ అభ్యసనాన్ని కూడా స్టార్ట్ చేసుకొని ఒక త్రీ ఫోర్ క్లాసెస్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఇలా ప్రతి సబ్జెక్ట్ మీద కూడా చాలా క్లాసులు అనేవి ఫ్రీగానే మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరి దగ్గర టెక్స్ట్ బుక్స్ లేకపోయినా సరే మీరు యూజ్ చేసుకోండి, ఓకేనా? తెలుగు థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఉన్న గ్రామర్ని ఒకే వీడియోలో ఒకే వీడియోలో గ్రామర్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే సెవెంత్ క్లాస్లో ఎలా చదవాలి, ఏంటి పాత్రలు, సంభాషణలు ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలి, అలాగే కవి పరిచయాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి అని చెప్తూ ఒక టూ లెసన్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇది తెలుగుకి సంబంధించి. ఈ విధంగా అయితే మన ప్రతి సబ్జెక్ట్ కూడా చాలా క్లియర్గా ఉందన్నమాట. ఏ కోచింగ్ సెంటర్లోనే చెప్పని విధంగా చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటి మీద ప్రాక్టీస్ ఎగ్జామ్స్ కూడా మీరు రాస్తున్నారు కాబట్టి మీకు ఇంకా బాగా ప్రాక్టీస్ అవుతుంది. ఇది మన ఛానల్ గురించి. సో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు వాహిని. నాకు లాస్ట్ టైం డిఎస్సిలో eighty one point four score అనేది వన్ ట్వంటీ నైన్త్ ర్యాంక్ అనేది రావడం జరిగింది. కానీ నాకు జాబ్ అయితే కొంచెంలో మిస్ అయింది. సో నాలాంటి వాళ్ళందరికీ హెల్ప్ చేయాలని చెప్పి త్రీ ఇయర్స్ బ్యాకే నేను ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవ్రీడే కూడా మీకు ఎర్లీ మార్నింగ్ సిక్స్ లోపే మన వీడియో అనేది అందిపోతుంది. సో అది చూసి హాఫ్ అన్ అవర్లో మీరు డైలీ నోట్స్ రాసుకుంటే మీకు సిలబస్ అనేది మీకు తెలియకుండానే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మన క్లాసెస్ అయితే ఉండబోతున్నాయి. ఆఫ్టర్ tet మనం నైన్త్ అండ్ టెన్త్ క్లాసెస్ కూడా చెప్పుకుందాం. ఇప్పుడు tet లోపు అయితే ఎయిత్ వరకు అన్ని కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట ఛానల్ కోసం అండ్ నా కోసం. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నది ఏంటంటే టైం మేనేజ్మెంట్ ఎలా చదవాలి, అసలు ఈ ఫార్టీ డేస్ ఇంకా రిమైనింగ్ ఫార్టీ డేస్లో మనం ఎలా అచీవ్ చేయగలం, ఎలా ఇప్పుడు నాకు హండ్రెడ్ బిలో ఉంది, హండ్రెడ్ ఉంది, వన్ టెన్ ఉంది, దాన్ని ఎలా నేను ఓవర్కమ్ చేయాలి, ఎలా నేను ఎక్కువ తెచ్చుకోవాలని చెప్పి చాలా డౌట్లు అనేది చాలా నెంబర్ ఆఫ్ మెసేజెస్ అనేవి నాకు రావడం జరుగుతుంది. సో వాళ్ళందరికీ ఒక సజెషన్ ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తాను అనమాట. ఏంటంటే మరి మీరు డిఎస్సి రాయరా, టెట్తోనే ఆగిపోతారా? ఇంత స్ట్రెస్ గాని మీరు తీసుకున్నారంటే ఇంకా మీరు డిఎస్సి వరకు ఇంకా మీ హెల్త్ అనేది ఉండదన్నమాట. సో ఎప్పుడు కూడా మనకి ఫార్టీ డేస్ ఉన్నాయి. ఆ ఫార్టీ డేస్లో మనం ఎంత చదవగలిగితే అంత చదవండి. టెట్తో మనం ఆగిపోకూడదు, మనం ఇంకా డిఎస్సి ప్రిపరేషన్ కొనసాగించాలి. మీకు ఇంకొక విషయం ఏంటంటే టెట్లో స్కోర్ అనేది సెవెన్ అండ్ హాఫ్ తెచ్చుకుంటే అందులో ఒక రెండు బిట్లు చేస్తే ఆ స్కోర్ వచ్చేస్తుంది కదా. ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఇన్ని మెసేజెస్ పెడుతున్నారు, వీడియో చేయండి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి. ఎంత ప్రిపేర్ అవ్వగలిగితే అంత ప్రిపేర్ అవ్వండి. మైండ్కి ఎప్పుడు కూడా స్ట్రెస్ ఇవ్వకూడదు. ఇచ్చామంటే ప్రిపేర్ అయ్యింది కూడా గుర్తుండదు, నెక్స్ట్ హెల్త్ ఇష్యూస్ వస్తాయి, డిఎస్సి అసలు ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేరు అనమాట. ఇంకా అలా ఉంటుంది పొజిషన్. కాబట్టి ఈ ఫార్టీ డేస్లో మీరు ఎంత చదవగలిగితే అంతే చదవండి, ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా? ఆల్రెడీ టెట్లో క్వాలిఫై ఉన్నారు కదా, క్వాలిఫై కాకపోతే టెన్షన్ పడాలి. క్వాలిఫై అన్నారు, ఎంతో కొంత స్కోర్ ఉంది. సో డిఎస్సికి టెట్కి మధ్యలో ఇంకా మనకి వన్ మంత్ గ్యాప్ వస్తుంది. ఇప్పుడు మనకి డిసెంబర్ టెన్ నుంచి ఎగ్జామ్స్ కదా, డిసెంబర్ టెన్ నుంచి ఎగ్జామ్స్ అంటే జనవరి నైన్టీన్త్ మనకి రిజల్ట్ అంటే ఎంత గ్యాప్ ఉందండి ఈ గ్యాప్. మళ్ళీ ఫిబ్రవరి మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు, జనవరి అంతా ఉన్నట్టే కదా, డిసెంబర్లో ఒక ఫిఫ్టీన్ డేస్ మనకి మిగులుతాయి కదా, ఇక్కడ ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి. మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాక ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారనుకో, ఆ ఫార్టీ ఫైవ్ ఈ ఫార్టీ ఫైవ్ నైన్టీ డేస్ అవుతున్నాయా? ఇప్పుడు ఈ గ్యాప్ లో మీరు టెట్కి డిఎస్సికి కంబైన్డ్ గా చదువుకున్నారు, మీకు ఆల్రెడీ టెట్ స్కోర్ ఉంది. ఈ ఫార్టీ డేస్ లో మళ్ళీ నేను సైకాలజీ మొత్తం చదవాలి అంటే నాకు సైకాలజీకే ఇది సరిపోతుంది, ఇది ఈ సైకాలజీ నాకు డిఎస్సికి యూజ్ అవ్వదు అని మీరు అనుకుంటే టెట్కి డిఎస్సికి అవసరమైన సైకాలజీయే చదవండి. ఎందుకు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం? సో ఇలా ఎక్కువ స్ట్రెస్ తీసుకుని చదివితే ఇంకా మార్కులు పెరగడమేమో కానీ డిఎస్సి వరకు మీరు ఇంకొంటారు అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. స్ట్రెస్ తీసుకుంటే అది మన బాడీలోని ప్రతి అవయవం మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అది మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాలన్నమాట. ఉన్న ఫార్టీ డేస్ని ఓ తిప్పేసి నడిపేద్దామంటే ఇంకా తర్వాత ఫార్టీ డేస్ మనకు ఉండవు ఇంకా. సో ఈ విధంగా అయితే ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళాలంటే ఏ విధంగా చదువుకోవాలనేది ఆల్రెడీ నేను మీకు హోమ్ మేకర్స్కి తెలియజేయడం జరిగింది. ఇంకా చాలా మంది అది చూడలేదు అనుకుంటా, అందుకే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. ఇదన్నమాట. సో మీరు టెట్ మీ ఎయిమ్ అయితే చదవండి, లేదు మాకు డిఎస్సినే మేము ఇందులో రాకపోయినా అందులో తెచ్చుకుంటాము అంటే ఇంత స్ట్రెస్కి లోన్ అవ్వద్దు అనమాట. లేదు ఇంకా నాకు టెట్లో రాకపోతే నేను డిఎస్సీలో ఏం చేయలేను, నాకు టెట్ ఇంపార్టెంట్, ఈ ఫార్టీ డేస్లో ఏదో ఒకటి చేస్తానంటే ఇంకా మీ చేతుల్లో ఉండదు అనమాట. ఎవరికి కూడా ఇస్తారనే నమ్మకాలు లేవు. వాళ్ళు చేసేవన్నీ కూడా అలానే ఉంటున్నాయి అనమాట. లాస్ట్ డిఎస్సి కూడా ఫార్టీ ఫైవ్ డేస్లో పెట్టేస్తారని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, అది జరిగిపోయింది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సో ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి బాధపడేదానికంటే నెక్స్ట్ మన ముందు ఉన్నది డిఎస్సి. వాళ్ళు ఫిబ్రవరి మొదటి వారంలో ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది కూడా పేపర్స్లో వేయడం జరిగింది. అది ఫిబ్రవరి మొదటి వారం అవ్వచ్చు, రెండో వారం అవ్వచ్చు, మార్చి అవ్వచ్చు, ఏప్రిల్ అవ్వచ్చు, లేదా ఫిబ్ జనవరిలోనే వచ్చేయచ్చు, జనవరి ఎండింగ్లో కూడా వచ్చేయచ్చు. ఏదైనా సరే మన ప్రిపరేషన్ అనేది ఆగకూడదు. అలాగని ఎక్కువ ఒత్తిడికి గురయ్యి టెట్ సిలబస్ అంతా చదువుకొని ఉంటే డిఎస్సికి ఇంకా ఇదవుతుంది అనమాట. లేదు నేను డిఎస్సి కూడా నేను మంచిగా ఉండగలను అంటే మనకి ఇప్పుడు కంటెంట్ ఎయిత్ వరకు కంటెంట్ మనకి డిఎస్సికి ఉపయోగపడుతుంది, మెథడ్ డిఎస్సికి ఉపయోగపడుతుంది. ఉపయోగపడింది ఏంటి? సైకాలజీలో కొన్ని టాపిక్లు అంతేనా? టెట్కి డిఎస్సికి ఏమైనా తేడా ఉందా? ఎంత ప్రిపేర్ అవ్వగలిగితే అంత ప్రిపేర్ అవుతూ వెళ్ళండి, ఎంత అయితే అంత అవుతుంది, ఏది వస్తే అది రాస్తారు, అయిపోయిందా? నెక్స్ట్ టెట్ రాసిన నెక్స్ట్ మినిట్ నుంచి సైకాలజీలో ఏ సిలబస్ అదే చదువుకుంటారు, మిగతాదంతా యాజ్ యూజువల్ ఉంటుంది. ఓకేనా? ఇంతకు మించి ఎక్కువ ఆలోచించి ఎక్కువ టెన్షన్ తీసుకున్నారు అనుకో ఇంక ఇక్కడతోనే ఆగిపోతారు. సో ఎందుకంటే ఆల్రెడీ టెన్షన్స్ అన్నీ తీసుకొని ఆ స్ట్రెస్ వల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆల్రెడీ బాధపడుతున్నాం కాబట్టి ఆ బాధ మీకు రాకూడదని చెప్పి వీడియో చేయడం జరిగింది. సో చాలా మంది ప్రతి వీడియో కింద కామెంట్ చేస్తూ ఉంటారు అనమాట, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఫార్టీ డేసే ఉంది, టెక్స్ట్ బుక్లు ఎక్కువ ఉన్నాయి, అది లేదు ఇది లేదు, ఏది ఉంటే అది చదవండి, ఎంత ఉంటే అంత చదవండి. ఓకేనా? మెయిన్ ప్రాక్టీస్ ఎక్కువ చేయండి. చదివేది ఇంత అయితే ప్రాక్టీస్ అంత చేయాలి, అప్పుడే మనము ఎగ్జామ్ హాల్లో టెన్షన్ పడకుండా బాగా చేయగలం అనమాట. ఓకేనా? సో ప్రాక్టీస్ కోసం మీరు ప్రీవియస్ టెట్ పేపర్స్ బుక్ అయితే తీసుకోండి, అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనకి అక్టోబర్లో టెట్ అయింది, అలాగే అంతకుముందు ఫిబ్రవరిలో కూడా టెట్ అయింది. ఈ టెట్ పేపర్స్ అన్నీ కలిపి బయట షాపుల్లో అవైలబుల్గా ఉంటాయి. Previous TET papers, practice TET paper book అయితే ఒకటి తీసుకోండి. First first syllabus sheet download చేసుకోండి. ప్రీవియస్ టెట్ పేపర్లు, ప్రాక్టీస్ పేపర్లు బుక్ తీసుకోండి. ఈ రెండు మీ దగ్గర ఉంటాయి కదా. మీ సిలబస్ షీట్లో ఒక్కొక్కటి అండర్లైన్ చేసుకోండి, ఏది చదువుతుంటే అది. ఓకేనా? ఫస్ట్ అయితే టెట్కి డిఎస్సికి కంబైన్డ్ ఉన్నదంతా కంప్లీట్ చేసేయండి. అప్పటికి కూడా టైం ఉంటే సైకాలజీలో రిమైనింగ్ టాపిక్స్ చదువుదురు కానీ. ఓకేనా? ఎందుకంటే మీరు ఇంకా ఎక్కువ ఒత్తిడికి గురవుతున్నారు కాబట్టి చెప్తున్నాను. లేదు మేడం మేము టెట్కి మాత్రమే ప్రిపేర్ అవుతామంటే ప్రిపేర్ అవ్వండి, అదే మీ ఇష్టం. ఓకేనా? ఖచ్చితంగా స్కోర్ పెరిగిపోవాలంటే ఎంత వాళ్ళు వెంట వెంటనే మళ్ళీ మనకి టెట్ పెట్టేసి ఇదంతా గందరగోళంలో పడిపోయి హెల్త్ అయితే పాడు చేసుకోవద్దు, ఓకేనా? హెల్త్ ఉంటేనే ఏదైనా. Okay, this is my suggestion. మీరు ఫాలో అవుతే మీకు మంచిదే, లేదా అంటే లేదు మాకు స్ట్రెంగ్త్ ఉంది, మేము ఎక్కువ స్ట్రెస్కి గురయ్యి బాగా చదువుతామన్నా కూడా మీ ఇష్టం, ఓకేనా? ఓకే అండి, thank you, bye.